Hi friends, welcome to Maggies Kitchen. ఈరోజు వీడియోలో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఎటువంటి పిండిని కానీ పప్పును కానీ రుబ్బాల్సిన పని లేకుండా చాలా క్విక్గా అండ్ టేస్టీగా బొంబాయి రవ్వతోని క్రిస్పీగా వడల్ని ఎలా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. కేవలం పది నిమిషాల్లో చేసేయొచ్చండి ఈ రెసిపీని. దీనికోసం అయితే ముందుగా ఒక కడాయిలోకి రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటున్నారో అదే కప్పుతోటి రెండు కానీ రెండున్నర కప్పుల వరకైనా తీసుకోవచ్చండి వాటర్ని. చూడండి, ఒక నిమిషం తర్వాత నీళ్లు ఇలా మరగడం స్టార్ట్ అయినాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఒకటి కానీ రెండు కానీ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, సన్నగా తరిగిన ఒక అర టీ స్పూన్ వరకు అల్లం ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే ఇందులోకి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. కొత్తిమీరని ఇందులోకి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే మీరు కావాలనుకుంటే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోవచ్చు. ఒకసారి ఇదంతా ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి ఒక నిమిషం పాటు ఇదంతా ఉడకనివ్వండి. ఇలా ఇదంతా బాగా రోలింగ్ అయ్యేటప్పుడు ఇందులోకి ఇప్పుడు రవ్వని ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకటేసారి వేసుకోకండి, ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. ఇలా రవ్వని వేసుకుంటూ కలుపుకోవాలి కంటిన్యూయస్గా. చూడండి, రవ్వ మొత్తం వేసేసుకొని ఇలా కంటిన్యూస్గా ఒకసారి ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇక్కడ వీడియోలో చూసినట్టుగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇది పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు మనకి కాస్త టైం పడుతుంది కాబట్టి ఈలోపు మనము ఆయిల్ని హీట్ చేసుకుందాము. దీనికోసం ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. చూడండి, రవ్వ మనకి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇప్పుడు పైనుంచి ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా. మీకు చెయ్యి కాలినట్టుగా అనిపిస్తే చేతికి కొద్ది కొద్దిగా తడిని అప్లై చేసుకొని కలుపుకోండి. మీకు ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. ఇక్కడ మనం చేసేది రవ్వ వడలు కాబట్టి మనకి వడలు అనేది క్రిస్పీగా వస్తుంది. మీకు ఒకవేళ మెత్తగా రావాలి అనుకుంటే ఇందులోకే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అప్పుడు మీకు వడలు అనేది కాస్త సాఫ్ట్గా వస్తుంది. ఇలా రవ్వ మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు మీకు ఎంత సైజ్ అయితే వడలు కావాలో అంత సైజుని తీసుకొని వడల్లా ఒత్తుకొని ఇలా ఫింగర్స్ తోటి మధ్యలో హోల్ పెట్టేసుకొని తీసుకోండి. మీకు ఒకవేళ వడల్ని ఒత్తుకునేటప్పుడు ఏమైనా క్రాక్స్ అనిపిస్తే మీరు రవ్వని ఇంకా కాస్త సాఫ్ట్గా కలుపుకోండి.
చూడండి, ఇక్కడ అన్నిటిని ఇలానే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ చూడండి, మనకి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక్కొక్క వడని స్లోగా ఆయిల్లో వేసుకోండి. ఫ్లేమ్ని ఇక్కడ హైలోని పెట్టుకొని మనం వడల్ని ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. మీరు ఒకవేళ ఫ్లేమ్ని సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టి వడల్ని ప్రిపేర్ చేశారంటే మీకు ఇక్కడ ఆయిల్ని ఎక్కువగా పీల్చేసుకుంటుంది వడలు. అలాగే ఇంకొక విషయం చెప్తానండి, వేసిన వెంటనే అస్సలు కలపకండి. ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేస్తే అవి పైకి తేలుతుంది. అప్పుడు గరిటెతోటి స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఒకవేళ వేసిన వెంటనే కలిపారనుకో వడలు అనేది విచ్చుకుపోతుంది, ఎందుకంటే మనం రవ్వ వడలు చేస్తున్నాం కాబట్టి. అలాగే సెకండ్ బ్యాచ్ కింద కూడా మిగిలిన వాటిని వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి, super and tasty crispy rava vadalu ready అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో చేయడం కూడా చాలా ఈజీనే. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో చేసి మీ ఫ్యామిలీకి పిల్లలకి సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇలాంటి ఎన్నో సూపర్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మనకి వడలు అనేది ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇది సాంబార్ కాంబినేషన్లో కానీ లేదంటే ఇలా పల్లి చట్నీ కారం పొడి కాంబినేషన్లో తిన్నా చాలా బాగుంటుంది. ఇక్కడ కారం పొడి వచ్చేసి కరివేపాకు కారం పొడి అండి, హెల్దీ కారం పొడి. దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వారు ఉంటే చూడండి. Thank you for watching.